నాని, అన్నీ వైట్ చేయరా, వైట్ ఉల్టా అయ్యో, ఇగో వైట్ కలర్. అన్ని అటు పెట్టేసి అన్ని వైట్ చేయి.
చేద్దామమ్మ. చేద్దామమ్మ.
ఉల్టా చూడు, వైట్ వైట్ సైడ్ చూడురా.
చేద్దామమ్మ నాని. అదే వస్తాయి.
ఎస్, జాయిన్ చేయి చూద్దాం వస్తుందా.
వావ్, వచ్చింది.
ఓకే.
కరెక్ట్గా పెట్టి చూపిరా నాకు ఒకసారి ఎట్లనో.
నాన్న ఉంది.
ఉందా? రైట్, ఇదొక్కటి పక్కన పెట్టేద్దాం ఇక్కడ. నెక్స్ట్ ఇంకా ఇంకో దీని పక్కన ఏమో వస్తుందిరా, సోఫా.
బ్యాగ్.
సోఫా. ఇది జాయిన్ చేయి, ఎట్లా జాయిన్ చేస్తారో చూద్దాం. కరెక్ట్గా జాయిన్ చేయి. రైట్, ఇక్కడ పెట్టేద్దాం.
షవర్. షవర్.
ఈ ఫ్లవర్స్ ఎక్కడున్నది, దీని కంటిన్యూషన్ ఎక్కడుందిరా ఫ్లవర్స్ది?
బ్యాగ్.
నాని, దీని కంటిన్యూషన్ ఎక్కడుంది ఫ్లవర్స్కి?
కలర్.
జాయిన్ చేయి. Right, okay. Watch ఎక్కడుందో చూడు, వాచ్.
ఇది.
Wow, brown colour continuation. Right. మరి ఇది క్యాప్ది
టాబ్ది సో.
గ్లౌ ఎట్లా చేస్తారు చూపి. అరే, ఇట్లరా. ఇప్పుడు ఎక్కడ పెడతావు చెప్పండి.
దే.
వైట్ వైట్ పెట్టరా.
అత్తసతి.
ఇంకో ఇట్లా. ఓకే, ఈ షూకి ఏం చేస్తావు?
సుకి. కో.
షూ కంటిన్యూషన్ ఎక్కడున్నాయి?
సుస్తి సు షాప్.
తీ చూడు. ఈ షూ ఇంకెక్కడున్నాయి మొత్తం దీనిలో?
మన బ్యాగ్ అయినా అసలు.
మరి బ్యాగ్ కంటిన్యూషన్ ఎక్కడున్నది? Bag continuation books ఎక్కడున్నారా?
ఇది నాన్న ఇది.
జాయిన్ చేయి, ఎట్లా జాయిన్ చేస్తావు చూడు.
ఇది.
కాలే కాలే, రెండు వైట్ ఉండాలిరా.
కాదు అత్త.
ఇది సగమే ఉన్న చూడు బ్యాగు. ఇప్పుడు చూడు, ఇట్లా పెట్టు, ఇది చూడు మొత్తం బ్యాగ్ అయింది చూడు. ఇట్లా తీసేస్తే బ్యాగ్ సగం ఉన్న చూడు, ఇగో ఇట్లా. సరేనా? రైట్. షర్ట్కి ప్యాంట్ ఎక్కడున్నది చూడురా.
సర్ది కావాలా?
షర్ట్ ఎక్కడున్నది?
చెడ్డి ఎక్కడుంది?
చూస్తున్నా నాన్న.
చూస్తున్నావా? చూడు.
ఇది.
తీసుకో. రైట్.
దగ్గరికి.
యా, రైట్. ఇంకా ఇగో ఇది ఎక్కడుంది? Tooth brush, tooth paste. దీని కంటిన్యూషన్ ఎక్కడుందిరా? పేస్ట్ ఎక్కడుంది? కొంచెం టఫ్ ఉన్నది ఇది. Wow, super. కరెక్ట్గా జాయిన్ చేయి.
Wow, super.
super Artistic రా. నెక్స్ట్ అంబ్రెల్లా. అంబ్రెల్లా అది ఎక్కడ ఉంది మొత్తం?
అంబలా.
ఇట్లా పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్ ఎక్కడ ఉంది?
ఇక్కడ ఉంది. ఏయ్, ఖుషి.
మరి ఫీడింగ్ బాటిల్ ఎక్కడ ఉన్నో చూడు. Feeding bottle, feeding bottle continuation ఎక్కడ ఉందో? Blue colour. ఈ కర్టెన్ ఎక్కడ ఉన్నది చూడు. ఇంకో కర్టెన్, విండో కర్టెన్.
కాదే.
ఇంకొకటి ఎక్కడ ఉంది మరి? దీని కంటిన్యూషన్ ఎక్కడ ఉందో చూడు.